శ్రీరాంపురం అనే పల్లెటూళ్ళో రామయ్య అనే రైతు తన పొలంలో కోతకు సిద్ధంగా ఉన్న పంటను చూస్తూ ఇలా అనుకుంటాడు.
ఆహా, ఈసారి పంట ఎంత బాగా పండింది! పైరు బంగారంలా మెరిసిపోతుంది. నా కష్టం ఫలించింది. ఎన్నో ఏళ్లుగా ఈ మట్టిని నమ్ముకున్నాను. కరువొచ్చినా కష్టం వచ్చినా ఈ భూమి తల్లిని వదల్లేదు. నన్ను నా కుటుంబాన్ని కాపాడింది ఈ పొలమే. అయినా ఇదంతా ఎవరికోసం? నా కూతురు సరళ కోసం. తన కళ్లల్లో పెద్ద పెద్ద కలలు. తనని పట్నంలో చదివించాలి. ఈ ఊరిలో ఆగిపోకూడదు. ఈ పండించిన ధాన్యం అమ్మి వచ్చిన పైసలతో సరళను పట్నంలోని కాలేజీకి పంపాలి. ఇంకా 4 రోజుల్లో కోత మొదలు పెట్టాలి. ధాన్యం మార్కెట్కి తీసుకెళ్లి మంచి ధరకి అమ్మాలి
అని అనుకుంటూ ఉండగా అక్కడికి వ్యాపారి శేషయ్య తన గుమస్తాతో కలిసి వస్తాడు. శేషయ్యను చూసిన రామయ్య ఇలా అంటాడు.
నమస్కారం శేషయ్య గారు, ఇప్పుడే అనుకుంటున్నాను రేపే పంట కోత మొదలు పెట్టాలి అని. నమస్కారం రామయ్య. పంట బాగా పండినట్టుందిగా, ధాన్యం కూడా మంచి నాణ్యతగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈసారి నీ పంటకి మంచి గిట్టుబాటు దొరుకుతుందిలే, ఏం సందేహపడకో. అంతా మీ దయ శేషయ్య గారు. మా రైతుల జీవితాలు మీ వ్యాపారుల చేతుల్లోనే కదా ఉంటాయి. ముంచినా తేల్చినా మీరే కదండి. అదేటి రామయ్య అట్టా అంటావు? మాదే ఉంది. ధాన్యం నాణ్యతగా ఉంటే ధర ఎక్కువ వస్తుంది, లేదంటే రాదు. దానికి మేమేం చేస్తాం? సర్లే, కోత అవగానే ధాన్యం మన గోదాంకి తీసుకురా, మంచి ధర ఇద్దాంలే, సరేనా? సరేలేండి, అలాగే తీసుకొస్తాను
అని చెప్పగానే శేషయ్య తన గుమస్తాతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రామయ్య కొంతమంది కూలీలను తీసుకువెళ్లి కోతకోసి ధాన్యాన్ని బాగా ఆరబెట్టి బస్తాలు పట్టి శేషయ్య ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకువెళ్తాడు. అక్కడ శేషయ్య వచ్చి ఇలా అంటాడు.
వచ్చావా రామయ్య? మొత్తం ఎన్ని బత్తాలైంది ధాన్యం? శేషయ్య గారు, ఉదయమే వచ్చానండి, మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇదిగోండి మొత్తం 50 బస్తాలు. మీరు చూసుకుని డబ్బిప్పిస్తే నేను బయలుదేరతాను. ఇత్తాలే రామయ్య, ఎందుకంత తొందర? ఓసారి ధాన్యం చూడాలి కదా
అంటూ తన గుమస్తాని పిలిచి ధాన్యాన్ని పరిశీలించి అన్ని బస్తాలు తూకం వేయమని చెప్తాడు. ధాన్యాన్ని పరిశీలించి వచ్చిన గుమస్తా శేషయ్య చెవిలో ఇలా చెప్తాడు.
అయ్యా, ధాన్యం చాలా నాణ్యతగా ఉందయ్యా. ఇంతవరకు మన గోదాంకి ఇంత మంచి సరుకు రాలేదు. ధర ఎక్కువివ్వచ్చు. ఇగో పెద్దగా మాట్లాడుకో, ఆ రామయ్యకి వినిపిత్తదే. ధర ఎక్కువిస్తే మనకొచ్చే లాభం ఏటుంటది? తేమ శాతం ఎక్కువ ఉందని ధర తగ్గించాలా, అప్పుడే మనకు లాభం. అయ్యా, ఇది మరి అన్యాయం వద్దు కదయ్యా. ఇది వ్యాపారం రా. న్యాయాన్యాలనేవి లెక్కలెత్తే మనం ఈ వ్యాపారం చేయలేం. ఇంకెప్పుడు నేర్చుకుంటావు నువ్వు?
నువ్వేం మాట్లాడక, అన్నీ నేను చూసుకుంటాను. చూడు రామయ్య, నీ ధాన్యం బత్తాకి 800 వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. అయ్యా శేషయ్య గారు, నా పంట మంచిగా పండింది, ధాన్యం కూడా చాలా నాణ్యతగా ఉంది. మొన్న మీరే కదా ధాన్యం బాగుంది, మంచి ధర వస్తుందిలే ఇస్తానని చెప్పింది. ఇప్పుడేమో అంత ధర రాదు అంటున్నారు. ఇది మీకు న్యాయమా చెప్పండి? అవును రామయ్య, చెప్పాను. కాని ఇది తూకం వేయకముందు, నాణ్యత చూడకముందు. ఈ మార్కెట్లో ధరలు ఎంత ఏకంగా మారిపోతున్నాయో నీకు తెలిసిందే కదా. అదేంటయ్యా, మొన్నటికి ఇప్పటికీ ధరలు మారిపోతాయా? నాకు త్వరగా డబ్బు అవసరం. మా అమ్మాయి కాలేజీ ఫీజు కట్టాలి, దయచూపండి. నీ కట్టం నాకు తెలుసు రామయ్యా, కానీ మీ ధాన్యంలో తేమ శాతం చాలా ఎక్కువగా ఉంది. కావాలంటే మా గుమాస్తాను అడుగు. ఏం గుమాతా, మాట్లాడబే చెప్పు. అయ్యా రామయ్య గారు, తేమ శాతం 18% ఉందండి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 14% కంటే ఎక్కువ ఉంటే నాణ్యత లోపం కింద ధర తక్కువ అవుతుంది. అందులో మేం చేసేదే ఉండదయ్యా. చూసావా రామయ్య, నేను కావాలని చెప్పడం లేదు. దీనివల్ల ధాన్యం త్వరగా పాడైపోద్ది. దీన్ని శుభ్రం చేయించడానికి, ఆరబెట్టడానికి నాకు ఖర్చు అవుద్ది కదా. అదంతా నన్ను నష్టపోమంటావా చెప్పు. కాబట్టి ఈ రోజు ధర ప్రకారం డబ్బు తీసుకుని వెళ్ళు, సరేనా? అయ్యా శేషయ్య గారు, ఇది మరీ అన్యాయం అండి. ధాన్యంలో అంత తేమ లేదు. మాటిమాటికి తేమ మట్టి అని కోత పెట్టొద్దయ్యా. నేను పొలంలో బాగా ఆరబెట్టి తీసుకొచ్చాను. మళ్ళీ తేమ ఎక్కడి నుంచి వస్తుంది? మరొకసారి పరిశీలించండి అయ్యా. వ్యాపారం అంటే మాటలు కాదు రామయ్య. నాసిరకం తీసుకుంటే మా పయ్యోళ్ళు మా దగ్గర ఎంతకన్నా తక్కువ అడుగుతారు. నన్ను నష్టపోమంటావా ఏటి? తేమ ఎక్కువ ఉంది కాబట్టి కింటాల్కి 200 రూపాయలు తగ్గుతుంది. ఆ ధర నీకు ఇష్టం ఉంటే ఇవ్వు, లేదంటే తీసుకెళ్ళు. క్వింటాల్కి 200 రూపాయలు కోతంటే నాకు మొత్తం 10,000 రూపాయలు పోతాయి కదండి. ఇక నాకు మిగిలేదేముంటుంది? పెట్టిన పెట్టుబడినా తీరాలి కదా. అర్థం చేసుకోండి శేషయ్య గారు. అంతేకాదు రామయ్య, ఇంకో చిన్న సమస్య కూడా ఉంది. నువ్వు తెచ్చిన బత్తాలు మొత్తం 50 కదా. తూకంలో ఒక్కో బత్తాలో అర కేజీ ధాన్యం తక్కువ వేసావు కాబట్టి ఇంకా తగ్గుతాయి డబ్బులు. అర కేజీ తక్కువ ఉందా? ఇది అబద్ధం అండి. ఖచ్చితంగా తూకం వేసి 50 కేజీలు వేశాను. ఇప్పుడెలా తగ్గుతుంది? ఇదెక్కడ లెక్కండి? చూడు రామయ్య, నా దగ్గరున్న తూకం వేసే మిషనరీ ఖచ్చితంగా చూపెత్తది. నువ్వు ధాన్యం నింపడానికి వాడిన గోను సంచి బరువు ఇందులో కలిసే ఉంది. ఆ బరువును కూడా తీసేయాలి కదా, అందువల్ల బరువు తగ్గుతుంది. అర్థమైందా? కాబట్టే ఈ రోజున్న మార్కెట్ ధర తేమ శాతం ఎక్కువ ఉన్నందున నీ పంటకి నేను బత్తాకి 1000 రూపాయల బదులు 800 రూపాయలు మాత్రమే ఇవ్వగలను. అన్నీ పోను 800 రూపాయలా? నాకు ఖర్చులు కూడా రావయ్యా. నా అప్పు ఎలా తీరేది? మా అమ్మాయి కాలేజీ ఫీజు ఎలా కట్టాలి? ఇలా అయితే వ్యవసాయం కూడా చేయలేమయ్యా. నీ ఇట్టం రామయ్యా, అమ్ముతావా తీసుకెళ్ళిపోతావా? ఇంకో వ్యాపారైతే 600 రూపాయలు కూడా ఎవడో. మార్కెట్లో ధాన్యం డిమాండ్ లేదు. బాగా ఆలోచించుకో, ఆ తర్వాత నీ ఇట్టం.
శేషయ్య అలా చెప్పేసరికి మోసం చేస్తున్నాడని తెలిసి కూడా డబ్బు అత్యవసరం ఉన్నందున రామయ్యకు వేరే దారిలేక దుఃఖాన్ని దిగమింగుతూ ఇష్టం లేకపోయినా ఇలా అంటాడు.
సరేనయ్యా, ఏం చేయను, వచ్చినంతే ఇవ్వండి. ఏడాదంతా కష్టపడి పండించిన ధాన్యాన్ని ఇలా నష్టానికి ఇవ్వాల్సి వస్తుంది. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. ఎలా జరగాలంటే అలా జరుగుతుంది
అనుకుంటూ నిరాశగా మోసపోయాననే బాధతో శేషయ్య ఇచ్చిన డబ్బు తీసుకుని వెనుతిరుగుతాడు రామయ్య. మరుసటి రోజు రామయ్య ఇంటి వరండాలో నిరాశగా కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అతని స్నేహితుడు అప్పారావు వస్తాడక్కడికి.
ఏం రామయ్యా, పొద్దంతా ఇలా కూకుని ఏం ఆలోచిస్తున్నావు? మోహం చినపుచ్చుకున్నావు, ఏమైంది? ఏమైనా సమస్య?
రామయ్య బాధగా జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు.
ఆ నీచుడు శేషయ్య నా కష్టాన్ని మొత్తం దోచుకున్నాడయ్యా. తేమ శాతం తూకం తక్కువ అని కోతపెట్టి క్వింటాలకి 200 రూపాయలు తగ్గించిచ్చాడు. ఆడపిల్ల కాలేజీ ఫీజు కట్టడానికని చెప్పినా కూడా వినలేదు. ఏటి ఆ శేషయ్య మళ్ళీ మొదలెట్టాడా మోసం? అతను కొంచెం కూడా దయ్యనేది ఉండదు. ఇట్టాటి మోసాలు కొత్త ఏం కాదు శేషయ్యకి. కానీ ఈసారి నేను బాగా మోసం చేశాడు. ఇలాంటోడికి ఎవరో ఒకరు బుద్ధి చెప్పాలా. సర్లే, బాధపడక ఏం చేస్తాం? ఇట్టంటి వ్యాపారులున్నంతకాలం మన రైతులు మోసపోవాల్సిందే. జమీందారు గారికి చెప్పినా కూడా లాభం ఉండదు. వాడికి బాగా పలుకుబడి ఉన్నందున ఎవరూ ఎదురు మాట్లాడలేరు. అందుకే అతను ఎలా అయితే తన తెలివితేటలతో మోసం చేశాడో అదేవిధంగా మోసంతోనే అతనికి తిరిగి బుద్ధి చెప్పాలనుకుంటున్నాను. అవును రామయ్య, నువ్వు చెప్పేది నిజమే. ఏదో ఒకటి చేసి ఆ శేషయ్య ఇంకెవరిని మోసం చేయకుండా తగిన గుణపాఠం వచ్చేలా చెయ్యాలా. కానీ అలా ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి? మితిమీరిన లాభము అనే అత్యాశే అతని బలహీనత. దేని పేరు చెప్పి మనల్ని మోసం చేశాడో దాన్నే మనం అతనిపై ప్రయోగిద్దాం. నా దగ్గర ఒక ఉపాయం ఉంది, అందుకు నీ సహాయం కావాలి. తప్పకుండా, నా వల్ల ఏ సహాయమైనా చేస్తానో చెప్పు. ఏం చేయాలి నేను?
రామయ్య అప్పారావు చెవిలో మెల్లిగా ప్రణాళిక గురించి చెప్తాడు. అది విన్న అప్పారావు ఇలా అంటాడు.
బాగా ఆలోచించు రామయ్య, కానీ నువ్వు వేసిన పథకం అంత ఖచ్చితంగా జరుగుతుందంటవా? ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే శేషయ్యకి అధిక లాభం వస్తుందంటే ముందు వెనక చూడకుండా ఎవరేం చెప్పినా నమ్మేస్తాడు. అదే మనకి బాగా ఉపయోగపడుతుంది. సరే సర్లే రామయ్య, ఈసారి శేషయ్యకి బుద్ధి చెప్పి రైతులంటే ఏటో చూపిద్దాం. నేను బయలుదేరుతాను మరి
అంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు అప్పారావు. ఇదిలా ఉండగా ఒకరోజు శేషయ్య కొనుగోలు కేంద్రం వద్ద ఆ రోజు జరిగిన లాభాల గురించి లెక్కలు చూసుకుంటూ శేషయ్య గుమస్తాతో ఇలా అంటాడు.
చూసావురా రామయ్యలట అమాయకపు రైతుల్ని తెలివితేటలతో ఎలా మోసం చేయొచ్చో. క్వింటాల్కి 200 రూపాయలు లాభం వచ్చింది. వ్యాపారం అంటే ఇట్టా చెయ్యాలా, అప్పుడే మనం కోటీశ్వర్లవుతాం. అర్థమైందా?
అదే సమయంలో అప్పారావు శేషయ్య దగ్గరకొచ్చి,
అయ్యా శేషయ్య గారు, ఓసారి పక్కకు రండి, మీకు రహస్యం చెప్తాను. ఎవరయ్యా నువ్వు? ఏం రహస్యం ఉంది నీ దగ్గర? శేషయ్య గారు, మీకు ఈ విషయం తెలుసా? పక్కూర్లో చాలా అరుదైన మేల్జాతి ధాన్యం కాశ్మీరీ రకం పండించారంట.
అక్కడ రైతుల దగ్గర తక్కువ కొని పట్నం తీసుకెళ్లి అధిక లాభం అమ్ముతున్నారు. మరి కాశ్మీరీ రకమా? నేనింతవరకు అలాంటి రకం ధాన్యం గురించి వినలేదే. ఇదంతా నీకెలా తెలుసు? ఎవరో పెద్ద పెద్ద వ్యాపారులు పట్నం నుండి వచ్చి మాట్లాడుకుంటుంటే విన్నానండి. మామూలు ధాన్యం కంటే దీనికి 10 రెట్లు ఎక్కువ ధర ఇస్తారంట. డైమండ్ క్వాలిటీ రైస్ అని కూడా అంటారంటండి. కానీ దాన్ని ఎవరికి తెలియకుండా రహస్యంగా అమ్ముకుంటున్నారు. బత్తా 10,000 రూపాయలు ఉంటుందంటండి. నిజంగా అంత ధర ఉంటుందంటవా? కానీ ఆ రకం ఎవరు పండించారో నాకు తెలియదుగా, ఎలా తెలుసుకోవాలి మరి? తెలియకపోవడం ఏంటండి బాబు? ఈ ఊళ్ళో రామయ్యని రైతున్నాడంట కదా, అతను కూడా పండించాడంట. ఈ రోజు ధాన్యం అమ్మడానికి పట్నం తీసుకెళ్తున్నాడు. కానీ అతను శానా అమాయకుడండి, దాన్ని మామూలు ధరకే మెత్తాడు. ఏంటి, రామయ్య దగ్గరుందా ధాన్యం? నాకు మామూలు రకం ధాన్యం అమ్మి ఇప్పుడు నాకు తెలియకుండా ఖరీదైన పంటని పట్నం తీసుకెళ్లి ఎక్కువ ధరకు అమ్మాలని చూస్తున్నాడా? ఇప్పుడు ఆ సరుకు వ్యాపారికి 1000 రూపాయలకే అమ్మేస్తున్నాడండి. 1000 రూపాయలకేనా? 10 రెట్లు లాభం వచ్చే సరుకును అంత తక్కువగా అమ్ముతున్నాడా? ఏర్రేదవా, త్వరగా వెళ్ళి ఆ పంట మొత్తం నేనే కొనేయాలా. త్వరగా వెళ్ళి ఆపండి బాబు, పక్కూరు వెళ్ళడానికి బయలుదేరుతున్నాడు. మరి మీరు ఆలస్యం చేస్తే ఆ సరుకు మీకు దొరకదు. అది 25 బత్తాలు మాత్రమే ఉంది, మీకు మంచి లాభం వస్తుంది.
అప్పారావు అలా చెప్పగానే రామయ్యను ఆపాలని పరుగు పరుగున వెళ్తాడు శేషయ్య. కొంత సమయానికి రామయ్య ఇంటికి చేరుకుంటాడు. 25 బస్తాల పాత ధాన్యాన్ని తన బండిమీద ఎక్కించుకుని తీసుకువెళ్లడానికి రెడీగా ఉంటాడు రామయ్య. రామయ్య దగ్గరకు వెళ్లి శేషయ్య ఇలా అంటాడు.
ఇగో రామయ్య, ఈ బత్తాలేటి యాడికి తీసుకెళ్తున్నావు? ఏం లేదు శేషయ్య గారు, నిన్న మీ దగ్గర అమ్మగా మిగిలిన నా పాత సరుకిది. ఇది బాగాలేదులేండి. మీరు ఎలాగూ పాత సరుకు తీసుకోరు కదా, అందుకే పక్కోళ్ళో చిన్న వ్యాపారికి అమ్మాలని తీసుకువెళ్తున్నాను. అయినా మీరేంటిలా వచ్చారు? ఎక్కడికి తీసుకెళ్లొద్దు, ఎవరికి అమ్మొద్దు, నేనే కొనుక్కుంటాను, నాకిచ్చేయి. మీరు కొంటారా? అంతకుముందు నా దగ్గర కొన్న ధాన్యం నాణ్యత బాగాలేదని కోత పెట్టారు కదా, ఈ పాత ధాన్యం మీకెందుకండి? పాత సరుకైనా సరే నేను కొంటానయ్యా. దీనికి నేను కింటాలకి 1000 రూపాయలు ఇస్తాను. ఏమిటి 1000 రూపాయలా? నాకేం అర్థం కావటం లేదు. ఇది అంత మంచి సరుకు కాదండి. మీరు కొత్త ధాన్యానికే సరైన రేటు పెట్టలేదు కదా, ఇది పాతది, దీనికెలా ఎక్కువ రేటు పెడతారు? అదంతా నీకెందుకు, నా మాటిని ఆ ధాన్యం నాకిచ్చేయి. ఇదిగో ఈ డబ్బు తీసుకో
అంటూ రామయ్య చేతిలో డబ్బు పెట్టి ఆ 25 బస్తాలను తన బండిలో లోడ్ చేసుకుని తీసుకువెళ్తాడు శేషయ్య.
ఆహా, ఈ అమాయకపు రామయ్యని మళ్లీ మోసం చేసి తక్కువ ధరకే ధాన్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ ధాన్యాన్ని పట్నం వెళ్ళి బత్తా 10,000 రూపాయలకి అమ్మేస్తాను. నా జీవితంలో ఇంత పెద్ద లాభాన్ని పొందడం ఇదే మొదటిసారి. రామయ్య లాంటి అమాయకులు ఉన్నంతకాలం నా వ్యాపారానికి ఎట్టాటి లోటు ఉండదు
అని సంతోషపడుతూ వృత్తిరీత్యా అనుభవం ఉన్న పెద్ద వ్యాపారి రంగయ్యని గోదాంకి రమ్మని పిలుస్తాడు. గోదాం దగ్గరకొచ్చిన రంగయ్యని 25 బస్తాల దగ్గరకు తీసుకువెళ్లి ఇలా అంటాడు.
ఇదిగోండి రంగయ్య గారు, చూడండి, ఇది బోండాల ధాన్యం. ఇప్పుడే 1000 రూపాయలు కొన్నాను. దీన్ని మీరు క్వింటాల్కి 10,000 రూపాయలు చొప్పున తీసుకోండి. మీకు కూడా భారీ లాభం వత్తదే. ఏమిటి మీరు మాట్లాడేది? బస్తా ధర 10,000 రూపాయలా? నేను ఇంతవరకు అంత ఖరీదైన ధాన్యాన్ని చూడలేదు. మీరు చెప్పేది నిజమా?
అంటూ రంగయ్య ఒక బస్తాలోని ధాన్యాన్ని చేతిలోకి తీసుకుని జాగ్రత్తగా పరిశీలించి ఇలా అంటాడు.
శేషయ్య గారు, ఇది బోండాల ధాన్యం కాదు. పాడైన ధాన్యానికి రంగు కలిపి మీకమ్మారు. ఎవరో మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు. సరిగ్గా చూసి చెప్పండి రంగయ్య గారు, మీరు చెప్పేది నిజమా? నేను చెప్పేది నిజమేనండి. ఇది కేవలం పాత ధాన్యం. ఇది గత సంవత్సరం సరుకులా ఉంది. పైగా దీనికి రంగు కలిపారు చూడండి, నా చేతికి రంగు అంటుకుంటోంది
అని చెప్పి రంగయ్య తన చేతిని చూపిస్తాడు. అతడి వేళ్లకు పసుపు, గోధుమ రంగు అంటుకునుంటుంది.
ఈ ధాన్యాన్ని పాతది అనిపించకుండా దానికి బంగారు మెరుపు, బొండాల రంగు రావడానికి ఎవరో రంగు కలిపి మీకు అమ్మారు. దీన్ని మీరు ఏ మార్కెట్లోనూ ఏ ధరకు అమ్మలేరు. ఇది పశువులకు కూడా పనికిరాదు.
శేషయ్య తల పట్టుకుని దగా పడ్డానని తెలుసుకుని నిస్సత్తువగా కింద కూలబడిపోతాడు. శేషయ్య తీవ్రమైన కోపంతో ఉద్రేకంగా రామయ్యని వెతుక్కుంటూ వచ్చి రచ్చబండ దగ్గర ఆపి నిలదీస్తాడు.
ఏ రామయ్య, నువ్వు నన్ను మోసం చేసావయ్యా. నా జీవితంలో ఎప్పుడు ఇంతలా మోసపోలేదు. పాడైపోయిన ధాన్యానికి 1000 రూపాయలు తీసుకున్నావు. మర్యాదగా నా డబ్బు నాకు ఇచ్చేయి. ఏం జరిగింది శేషయ్య గారు? ఎందుకంత కోపంగా ఉన్నారు? ఏం తెలియనట్టు మాట్లాడుకో. రంగు కలిపిన పాత సరుకు నాకు ఇచ్చి నన్ను మోసం చేసావు నువ్వు. నేనా మిమ్మల్ని మోసం చేసింది? బాగా గుర్తు తెచ్చుకోండి. కాదా మరే, నువ్వు కాకుండా ఇంకెవరు నన్ను మోసం చేస్తారు? నువ్వు మోసం చేసి నా డబ్బు దోచుకున్నావు. కాదు శేషయ్య గారు, నేను మిమ్మల్ని మోసం చేయలేదు. నేను కేవలం మీ పద్ధతినే మీకు తిరిగి చూపించాను. ఏటి మాట్లాడుతున్నావు నువ్వు? మోసం ఎవరు చేశారు? నేనా మీరా? నా దగ్గర నాణ్యత, తేమ శాతం, తూకం పేరుతో నా కష్టాన్ని దోచుకున్నప్పుడు నేను మిమ్మల్ని వచ్చి అడిగానా? నేను వ్యాపారం చేశానయ్యా. అవును, మీరు వ్యాపారం చేశారు. నేను నిన్నటి రోజున మీకు అత్యాశను అమ్మడానికి ప్రయత్నించాను. మీరు దాన్ని కళ్లారా చూడకుండానే, దాని గురించి ఏమాత్రం తనిఖీ చేయకుండానే కొనుక్కున్నారు. దానికి నేనెలా బాధ్యునవుతాను? నా దగ్గర ఎక్కువ లాభం వచ్చే సరుకు ఉందని, ఎవరికీ అది దొరకకూడదు అన్న స్వార్థంతో రెట్టింపు ధర ఇచ్చి కొనుక్కున్నారు మీరు. నేను తీసుకొచ్చి మీకు అమ్మలేదు. మీరే వచ్చి బ్రతిమిలాడి కొనుక్కున్నారు. నేనొచ్చినంత మాత్రాన్ని ఇట్టా చేస్తావా? ఈ ఏడాదిలో వ్యాపారం మీదొచ్చిన లాభం అంతా నీ వల్ల పోయిందయ్యా. అదంతా ఇప్పుడు ఎవడిస్తాడో? ఎండనక వాననక ఏడాదంతా కష్టపడి పంట పండించి మీ దగ్గరకు తీసుకొస్తే గిట్టుబాటు ధర కూడా ఇవ్వకుండా మీరు నన్ను మోసం చేయలేదా? అప్పుడు ఇంతకంటే ఎక్కువ బాధపడ్డాను. అయినా నేను మిమ్మల్ని మోసం చేయాలని ఇదంతా చేయలేదు. ఒక రైతు కష్టం పోతే ఎంత బాధ ఉంటుందో మీకు తెలియడానికే ఇలా చేశాను. నన్ను క్షమించు రామయ్యా, నువ్వు నాకు బుద్ధి చెప్పు.
నేను చాలా తప్పు చేశాను. నీ కష్టం ఆలోచించకుండా నా లాభం మాత్రమే చూసుకున్నాను. మీరు ఇలా తలదించుకోవాల్సిన పరిస్థితి రాకూడదంటే మా రైతుల కష్టాన్ని ఆలోచించి గిట్టుబాటు ధర ఇస్తే చాలు. మా రైతులు ఎవరి కష్టార్జితం తీసుకోరు. ఇదిగోండి మీ డబ్బు తీసుకోండి. మీ డబ్బు నాకేం అక్కర్లేదు. ఇక నుంచి రైతులను మోసం చేయకుండా ఉంటే అదే చాలు. తూకంలో మోసం చేసి రైతుల కన్నీళ్లు పెట్టిస్తూ సంపాదించే డబ్బు శాశ్వతంగా నిలవదని ఈ రోజు నాకు అర్థమైందయ్యా. ఇదిగో రామయ్య, న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు.
అంటూ రామయ్యకి ఇవ్వవలసిన డబ్బిచ్చి తలదించుకుని వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఈ సంఘటన ద్వారా శేషయ్య గుణపాఠం నేర్చుకుని ఇంకెప్పుడూ రైతులను మోసం చేయకూడదని గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు.